హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే ఆదిలక్ష్మి అయితే బాబుని తీసుకెళ్ళిపోతుందనమాట. అంటే అనాథ శరణాలయంలో వదిలిపెట్టడానికి తీసుకెళ్ళిపోతూ ఉంటే కౌశికి సురేష్ ఎంత చెప్పినా కూడా అస్సలు వినకుండా బాబుని అలానే ఎత్తుకొని వదిలిపెట్టడానికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. లేదు బాబుని తీసుకెళ్ళిపోతాను, మీకు డిఎన్ఏ టెస్టు ఈ పొద్దు రేపు అని చెప్తూనే ఉన్నారు. కానీ మీకు ఇచ్చిన గడువు అంటే 1 వీక్ టైం అడిగారు, ఆ 1 వీక్ అయిపోయింది కాబట్టి ఇక మీకు ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి బాబుని తీసుకొని అక్కడే వదిలిపెట్టేస్తాను, మీరే చెప్పారు కదా, లేదు టైం అయిపోతే మీరు అక్కడే అనాథాశ్రమంలో మేమే వదిలిపెట్టేస్తాము అని అన్నారు కదా, మీరు చెయ్యరు ఆ పని, నేనే చేసేస్తాను అనేసి ఆదిలక్ష్మి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడే జగదాత్రి మరియు కేదార్ ఎదురు వస్తారనమాట. ఎదురు రాగానే ఎక్కడికి పిన్ని గారు బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు అని అంటూ ఉంటే, అంటే మరి మీకు ఇచ్చిన టైం అయిపోయింది కదా, ఇక బాబు మన బాబు కాదు అన్నట్టే కదా, అందుకే వాడిని ఎక్కడ చేర్చాలో అక్కడికే చేర్చాలని తీసుకెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటే కౌశికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే కేదార్ ఏమంటాడంటే, ఇదంతా ఏం అవసరం లేదు అత్తయ్య, బాబుని ఎక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టే అవసరం లేదు, బాబుని డిఎన్ఏ టెస్ట్ ఎవరు మార్చారో అనేది మా దగ్గర పక్కా ప్రూఫ్ ఉంది కాబట్టి మాట్లాడుతున్నాము. అది ఇంకొకటి ఏమంటే బాబు కౌశికి అక్క కొడుకే అని ప్రూఫ్ విత్ ప్రూఫ్తో ఉంది అని అంటూ ఉంటే అప్పుడే సుధాకర్ అయితే ఏమంటాడు అంటే, అంటే బాబుని డిఎన్ఏ టెస్ట్ని మార్చిన వాళ్ళు ఎవరు, ఈ అవసరం ఎవరికి వచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడే జగదాత్రి అయితే ఈ డిఎన్ఏ టెస్ట్ని అంతా మొత్తం మార్చాలని చెప్పి ఆ డాక్టర్కి డబ్బులు ఇచ్చింది ఎవరో కాదు యువరాజ్ అని అంటూ ఉంటే యువరాజ్ పేరు రాసి పెట్టుకొని ఉన్నాడనమాట. అంటే డబ్బులు ఎంత ఇచ్చాడు అనేది రాసి పెట్టుకున్నాడు అనేసరికి అందరూ షాక్ అయిపోతూ ఉంటారనమాట. అంటే కౌశికికైతే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట యువరాజ్ పైన. ఇక మరి మా నెక్స్ట్ ఎపిసోడ్లోన సుధాకర్ యువరాజ్కి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడా లేదా కౌశికి ఇవ్వబోతుందా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.